హాయ్ అండి, welcome to MAHALAXMI vlogs. ఇంకా ఈ రోజు అయితే నేను చిక్కెన్ ఫ్రై అయితే చేశానండి. ఎంత సూపర్గా వచ్చిందో పదండి వీడియోలోకి వెళ్ళి అయితే చూసేద్దాం. ముందుగానైతే ఇలా కడాయి అయితే పెట్టుకోవాలండి. ఇలా కడాయి వేడెక్కిన తర్వాతనైతే ఒక 2 స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకుంటున్నాను నేనైతే. ఇలా 2 స్పూన్స్ ఆయిల్ వేడెక్కిన తర్వాతనైతే ఒక 2 లవంగాలు, 2 ఇలాచి, కొంచెం చెక్క వేసుకోవాలి. ఇలా వేసి వేగిన తర్వాతనైతే ఉల్లిపాయ వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ వేసుకొని అయితే బాగా ఫ్రై అవ్వాలండి. ఇది ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే. ఇలా చూడండి, కలర్ అయితే చేంజ్ అవుతుంది కదా, ఇంకొంచెం వేగాలి. ఇలా బాగా వేయించుకోవాలి. చూడండి, కలర్ మొత్తం చేంజ్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేనైతే చికెన్లోనైతే కొంచెం వేసాను కదా, చికెన్లో కారం, ఉప్పు, పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకున్నాను. ఇంకా దీంట్లో కూడా ఒక హాఫ్ స్పూన్ అంత పసుపు వేస్తున్నా. ఇట్లా పసుపు వేసిన తర్వాతనైతే మనం చికెన్ కలిపి పెట్టుకున్నాను కదండి. నేనైతే కారం, ఉప్పు, పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కలిపి పెట్టుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే. నేనైతే ఒక అర్ధగంట ముందు నానబెట్టినాను కాబట్టి చికెన్ మంచిగా వస్తుంది, కానీ తొందరగా నానబెట్టుకోవాలి తీయగానే. ఇంక ఇలా దీన్ని అయితే ఉడికించుకోవాలి. మూత పెట్టి అయితే ఒక 10 నిమిషాలు ఉడికిస్తున్నా. నేను ఉడికేసరికి అయితే వాటర్ అంతా ఇట్లా బయటకు వస్తుంది కదండి, ఈ వాటర్ మొత్తం ఇంకిపోవాలి. ఇది బాగా ఫ్రై అయ్యిందనుకోండి, ఒక్క ముక్క కూడా వదలకుండానైతే పిల్లలు అయితే అంత ఇష్టంగా తింటారండి. ఇంకా మా ఇంట్లోనైతే పిల్లలు అయితే బాగా ఇష్టంగా తింటారు. ఇలా ఫ్రై మాత్రమే చేయాలండి. ఇంకా దీంట్లోనే పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇలా బాగా కలుపుకోవాలి మళ్ళీ ఒకసారి. ఇంకా చూడండి, ముక్క కూడా ఎలా ఫ్రై అవుతుందో, కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్నర ధనియాల పౌడరు, ఒక స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. ఇట్లా జీలకర్ర పౌడర్ అది వేసిన తర్వాత కస్తూరి మేతి వేసుకోవాలి కొంచెం. కస్తూరి మేతి వేసిన తర్వాత చికెన్ గరం మసాలా వేసుకుంటున్నా. ఇది వేసిన తర్వాతనైతే ఎల్లిపాయ, వెల్లుల్లి అంటే ఒక 5-6 రెమ్మలు అయితే కచ్చపచ్చగా దంచుకోవాలి. దంచుకొని అయితే వేయించుకోవాలి దీంట్లో వేసి. అది వేగేటప్పుడు ముక్కకు పట్టింది కదా, చాలా బాగా ఫ్లేవర్ వస్తుంది కాబట్టి ఇలా వేసుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఎంత బాగా ఫ్రై అవుతుందో. మనం దీన్ని ఎంత బాగా ఫ్రై చేస్తే అంత బాగా వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా మనం ఇది అలాగే ఊరికే ముక్క తినేసినా కానీ అంత బాగుంటుందండి, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసుకొని అయితే చూడండి. ఇలా ఫ్రై అవ్వాలి చూడండి. ఇంకా దీన్ని పప్పులోకి ఇలా ఏదన్నా అంచులోకి పెట్టుకున్నామంటే సూపర్గా ఉంటుంది. ఇంకా లాస్ట్కి అయితే ఒక 1 స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను.
నేను ఎక్కువ వేసుకుంటూ వేసుకోండి, నాకైతే ఎక్కువ నెయ్యి ఇష్టం ఉండదు కాబట్టి నాకు స్వీట్లలోనే ఎక్కువ నెయ్యి ఇష్టం ఉంటుంది. దీంట్లోనైతే ఒక 1 స్పూన్ మాత్రమే వేస్తున్నాను. ఇలా వేసి చూడండి ఎంత బాగా అనిపిస్తున్నదో, సూపర్ సూపర్గా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా లాస్ట్కి అయితే కొత్తిమీర వేసుకోవాలి పైనుంచి. ఇలా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. పిల్లలు అయితే ఒక్క ముక్క కూడా వదిలేయకుండా తినేసేస్తారండి, అంత బాగుంటుంది. చూడండి పీసెస్ కూడా ఎంత బాగున్నాయో. ఇలా స్టఫింగ్ చేసుకొని తిన్నామనుకోండి చాలా అంటే చాలా బాగుంటుంది. ఏదైనా పండుగలప్పుడు కూడా ఇలా ఫ్రై చేసుకున్నామంటే సూపర్గా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. చూడండి నచ్చిందా మీకు కూడా? నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. ఇంకా అన్నంలో కలుపుకొని తిన్నా ఎక్సలెంట్గా ఉంటుందండి. కొంచెం వేసుకున్నా కానీ చాలా బాగా కలుస్తుందండి అన్నంలోకి కూడా. ఇలా చూడండి వేసుకొని అన్నంలో ముక్క కూడా ఎంత సాఫ్ట్గా జ్యూసీగా ఉంటుందండి. ముక్క కూడా ఇంకా బాగా తినబుద్ధి అవుతుంది. ఇంకా వేరేవైతే కొంచెం ఇదిగా ఉంటే అసలు ముక్క నమలబుద్ధి కాదు కదా, కానీ ఇది మాత్రం జ్యూసీగా చాలా క్రిస్పీగా బాగుంటుందండి ముక్క మాత్రం. మనమైతే చెప్తున్నాను కదా, పిల్లలైతే ఒక్క ముక్క కూడా వదలకుండా తినేసేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ కరివేపాకు పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అయిపోతుంది కదా, ఇలా అన్నంలో పెట్టుకొని కూడా తినేయగలుగుతామండి మనము. ఇంకా నేనైతే కరివేపాకు అయితే పడేను, ఎందుకంటే హెల్త్కి చాలా మంచిది కాబట్టి. ఇలా ఫ్రై అయితేనైతే కరివేపాకు కూడా అన్నంలో పెట్టుకొని అయితే తినేసేస్తానండి. చాలా సూపర్ టేస్టీగా ఉంది. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి తప్పకుండా. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.